అందరికీ నమస్తే. ఈరోజు ఒక టాపిక్ చెప్పబోతున్నాను, eyebrows గురించి. చాలామంది eyebrows వల్ల కొన్ని అపోహలు ఉన్నాయి. ఆ అపోహల్ని, ఆ డౌట్స్ని క్లియర్ చేయడానికి ఈరోజు eyebrows గురించి టాపిక్ చెప్పబోతున్నాను. కానీ eyebrows ఏ సమయంలో చేసుకోకూడదు అనే విషయం గురించి చెప్తున్నాను. ఒకటి, ప్రెగ్నెంట్ అంటే కడుపుతో ఉన్నప్పుడు, ఆ సమయంలో 5th month నుంచి మళ్ళీ డెలివరీ అయిన 5వ నెల వరకు eyebrows, threadings, పార్లర్కి సంబంధించింది ఏవి చేసుకోకూడదండి. ఇది చేసుకోవడం వల్ల పెద్ద నష్టం ఏం కాదా అని అనుకుంటారు, కానీ బట్ చేసుకోకుండా ఉంటేనే చాలా మంచిది. Eyebrows చేసుకోవడం వల్ల కళ్ళకు సంబంధించిన ఇబ్బందులు వస్తాయండి. చాలామంది కడుపుతో ఉన్నప్పుడు, డెలివరీ అయినప్పుడు చాలా సున్నితంగా ఉంటుంది స్కిన్. సో అలాంటి సిచ్యువేషన్లో కంటి దగ్గర మనం చాలామంది పెద్దవాళ్ళు కూడా ఎక్కువ నిద్రపోవద్దు, మేల్కోవద్దు అని చెప్తుంటారు కదండి. సో కళ్ళు కూడా చాలా సెన్సిటివ్గా ఉంటాయి. సో అందువల్ల కంటి దగ్గర eyebrows చేసుకోకుండా ఉంటేనే చాలా మంచిది. వేరే కూడా పార్లర్కి సంబంధించి చేసుకోకుండా ఉంటేనే చాలా మంచిదండి. ఇంకొకటి, చిన్నపిల్లలకి బ్యూటీ అనేది ఎంకరేజ్ చేస్తున్నారండి. It's wrong అండి. సో చిన్నపిల్లలకి కూడా అటువంటిది ఎంకరేజ్ చేయకూడదు, eyebrows చేయకూడదండి. సో మిగతా వాళ్ళంతా చాలా మంది చేసుకోవచ్చు సురక్షితంగా. 16 ఏళ్ళ నుంచి eyebrows చేసుకోవచ్చు అండి. సో దాని బిలో చేసుకోకుండా ఉంటేనే మంచిది. సో eyebrows అనేది ఒక అందం అండి, అంతకుమించి వేరే ఏమీ ఉండదు. కానీ ఈ eyebrows వల్ల ఏవో రోగాలు వస్తాయి, థ్రెడ్డింగ్ చేసినప్పుడు వల్ల రోగాలు వస్తాయి అంటే, eyebrows చేసేటప్పుడు ఇట్లా తాడు తెగిపోతుందండి. Eyebrows ఒకరి నుంచి ఒకరికి వాడే అవకాశం కూడా ఉండదు. ఇలా మేము చేసినప్పుడు eyebrows అనేది తెగిపోతూ ఉంటుంది. సో ఒకరికొకరికి వాడే అవకాశం అనేది ఈ థ్రెడ్ ఉండదు. దీనివల్ల అంటురోగాలు అనేటివి రావండి. ఆల్రెడీ తలనొప్పి ఏదైనా ఉంటే తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల అంటురోగాలు అనేవి రావు, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. ఇలా దారం తెగిపోతుంది, ఒకరికొకరికి వాడము. It's request, no problem, no tensions. So చాలా సురక్షితంగా eyebrows చేసుకోవచ్చు. Okay, thank you, thanks for the watching.